Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక ఫ్యామిలీ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే నారాయణ్ ఇంటే మూన్నాన్న మక్కల్. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లోనే చాలా వయసున్నటువంటి ఒక మహిళ తన ప్రాణాల కోసం హాస్పిటల్లో పోరాడుతూ ఉంటుంది. అప్పుడే ఆ హాస్పిటల్ దగ్గరికి ఆ మహిళ మూడవ కొడుకు అయినటువంటి భాస్కర్ అక్కడికి వస్తాడు. ఈ భాస్కర్ ఒక ముస్లిం మహిళని పెళ్లి చేసుకుని అమెరికాకి వెళ్లిపోయి ఉంటాడు. ఈ భాస్కర్కి నిఖిల్ అనే ఒక పదిహేడు సంవత్సరాల కొడుకుతో పాటు అప్పుడే ఆ పుట్టిన ఒక ఆరు నెలల బాబు కూడా ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ మహిళ దగ్గర ఉంటూ జాగ్రత్తగా చూసుకున్నటువంటి ఆ మహిళ రెండవ కొడుకైనటువంటి సేతు హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. నిజానికి ఈ సేతు పెళ్లి చేసుకోకుండా తన అమ్మనే జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఈ సేతు హాస్పిటల్ దగ్గరికి వచ్చిన భాస్కర్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే తన తమ్ముడు దగ్గరికి వెళ్లి తనని కౌగిలించుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ మహిళ పెద్ద కొడుకైనటువంటి విశ్వనాథ్ తన వైఫ్ తో పాటు అక్కడికి తన కూతురైనటువంటి అతిరాతో పాటు అక్కడికి వస్తాడు. అతిరాకి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ విశ్వనాథ్ కూడా బయట ప్రాంతంలో ఉంటూ జాబ్ చేసుకుంటూ ఉంటాడు. భాస్కర్ మరియు విశ్వనాథ్ ఇద్దరూ కూడా తన అమ్మకి ఆరోగ్యం బాగోలేదు అని తెలుసుకుని తన అమ్మను చూడడం కోసం అక్కడికి వచ్చి ఉంటారు. సేతు ఆ భాస్కర్ చిన్న కొడుకుతో ఆడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో భాస్కర్ పెద్ద కొడుకైనటువంటి నిఖిల్ అక్కడికి వచ్చినటువంటి ఆ విశ్వనాథ్ కూతురైనటువంటి అతిరాని చూసి నవ్వుతూ తను నా కజినా అని అనుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత ముగ్గురు అన్నదమ్ములు కూడా అమ్మ దగ్గరకు వచ్చి వాళ్ళ అమ్మను చూస్తూ ఉండగా వాళ్ళ అమ్మను ఇప్పటి వరకు చూసుకుంటూ వచ్చినటువంటి సేతు తన అన్నని మరియు తమ్ముణ్ణి చూసి అమ్మ ఆరోగ్యంగానే ఉండేది, కానీ సడన్ గా ఎందుకో ఇలా జరిగింది, డాక్టర్ గారు అమ్మ మరి కొద్ది రోజులు మాత్రమే బ్రతుకుతారని చెప్పారు, తనని ఇంటికి తీసుకుని వెళ్ళి తన కోరికల్ని తీర్చమని చెప్పారు అని అంటాడు. దాంతో ముగ్గురు అన్నదమ్ముళ్ళు కూడా వాళ్ళ అమ్మని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తారు. అప్పుడే ముగ్గురు అన్నదమ్ములు కూడా అమ్మగారు ఉన్నంత వరకు మనం ఇక్కడే కలిసి ఉండాలి, అమ్మగారు దహన సంస్కారాలన్నీ కూడా పూర్తి చేసే ఇక్కడి నుంచి వెళ్ళాలి అని డిసైడ్ అవుతారు. ఆ రోజు రాత్రి ఎప్పట్లాగే సేతు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి టాబ్లెట్స్ ఇస్తూ ఉండగా అక్కడికి వచ్చిన భాస్కర్ సేతును చూసి అన్నా వెళ్ళి దమ్ము కొడదాం రా అని పిలుస్తాడు. దాంతో సేతు ఆ భాస్కర్ని చూసి ఏంట్రా అమెరికాకి వెళ్ళి బాగా పాడైపోయినట్లు ఉన్నావే అంటూ ఇద్దరు కూడా సిగరెట్ తాగడానికి పక్కకి వెళ్తారు. సరిగ్గా అదే సమయంలో విశ్వనాథ్ కూడా అక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర జాయిన్ అవుతాడు. నిజానికి ఈ భాస్కర్ ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వాళ్ళ పెద్దన్నయ్య అయినటువంటి విశ్వనాథ్కి అస్సలు ఇష్టం ఉండదు. విశ్వనాథ్ ఇప్పుడు కూడా అదే విషయాన్ని గుర్తు చేస్తూ ఆ భాస్కర్ని చూసి ఏంటి భాస్కర్, మీ ఆవిడ ఇంకా ఇస్లామిక్ గానే ఉందా లేక మన మతంలోకి మారిందా అని అడుగుతాడు. ఆ మాట అడగగానే భాస్కర్ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు.
మరోపక్క ఆ భాస్కర్ వైఫ్ మరియు విశ్వనాథ్ వైఫ్ ఇద్దరూ కూడా కిచెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో భాస్కర్ కొడుకైనటువంటి నిఖిల్ మాత్రం తను అమెరికా నుంచి అప్పుడే ఇండియాకి వచ్చి ఉండడంతో అక్కడ పరిస్థితులకి అలవాటు పడలేక నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. వెంటనే నిఖిల్ తన రూమ్లో నుంచి బయటికి రాగా హాల్లో విశ్వనాథ్ కూతురైనటువంటి అతిరా ఉంటుంది. నిఖిల్ వెంటనే ఆ అతిరా దగ్గరికి వెళ్ళి నా పేరు నిఖిల్ అంటూ తనని తాను పరిచయం చేసుకుంటాడు. అలా ఇద్దరూ పరిచయం చేసుకుని ఇద్దరు మంచి ఫ్రెండ్స్గా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క ముగ్గురు అన్నదమ్ములు కూడా చాలా మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలోనే భాస్కర్ ఆ విశ్వనాథ్ని చూసి, అన్న నువ్వు నాకు అస్సలు ఫోన్ చేస్తావు అనుకోలేదు, ఎందుకంటే నేను ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పుడు నువ్వు చాలా కోప్పడ్డావు కదా, నన్ను ఆ కారణం చేతనే దూరం పెట్టేశారు, ఇంకా లైఫ్లో నాతో మాట్లాడరు అనుకున్నాను అని అంటూ ఉంటాడు. మరోపక్క నిఖిల్ అతిరా దగ్గర మాట్లాడుతూ, నాకు మలయాళం కొంచెం కొంచెం మాత్రమే వచ్చు, నాకు మలయాళం నేర్పించు అని అంటూ ఉంటాడు. వెంటనే నిఖిల్ ఒక గిటార్ తీసుకుని వచ్చి సాంగ్ పాడుతూ ఉండడంతో అందరూ అక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడే భాస్కర్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ చెయ్యిని చూసి వాళ్ళ అమ్మ తనకి చిన్నప్పుడు పెట్టిన ఆ గోరు ముద్దల్ని గుర్తు చేసుకుంటాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మకి గ్లూకోజ్ని ఎక్కించి ఎక్కించి అక్కడ సూదులు పొడిచి పొడిచి ఆ చెయ్యి నల్లగా మారి ఉంటుంది. దాన్ని చూసిన భాస్కర్ చాలా బాధపడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఈ ముగ్గురు అన్నదమ్ముళ్ళకి మేనత్తయ్య అక్కడికి పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ వస్తూ, ఏంట్రా ఆ అమ్మ చనిపోయిందంట అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ముగ్గురు కూడా వాళ్ళ అత్తయ్యని చూసి, నువ్వు మరీ అంత నటించకు, అమ్మ బాగానే ఉంది అని తనని అక్కడి నుంచి పంపించేస్తారు. మరో పక్క నిఖిల్కి చాలా బోరు కొడుతూ ఉండడంతో తను వెంటనే అతిరే దగ్గరికి వెళ్ళి, నాకు ఇక్కడ చాలా బోరు కొడుతుంది, నన్ను ఎక్కడికైనా బయటికి తీసుకుని వెళ్తావా అని అడుగుతాడు. దాంతో అతిరా వెంటనే ఆ నిఖిల్ని బయటికి తీసుకుని వెళ్ళి వాళ్ళ చెరువు దగ్గరికి వెళ్ళి చూపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో నిఖిల్ ఆ అతిరాని చూసి, నాకు ఒక బ్రేకప్ అయ్యింది, నేను ఆ బాధలో ఉండగా నాన్న నా దగ్గరికి వచ్చి నేను నిన్ను ఇండియాకి తీసుకుని వెళ్తాను, అప్పుడు కొంచెం నువ్వు రిలాక్స్ అవుతావు అని చెప్పి నాన్న నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు అని చెప్తూ ఉంటాడు. మరోపక్క ఈ ముగ్గురు అన్నదమ్ముల దగ్గరికి వాళ్ళ బంధువు ఒక వ్యక్తి వచ్చి ఈ ముగ్గురు అన్నదమ్ముల్లో పెద్దవాడైనటువంటి విశ్వనాథ్ని చూసి మాట్లాడుతూ, నీకు తెలుసు కదా నాకు ఒకే ఒక కొడుకున్నాడు, మీకు ఊర్లో కొంత పొలం ఉంది, దాన్ని మీరు ఎప్పటి నుంచో సాగు చేయడం లేదు, దాని వాల్యూ ఇప్పుడు యాభై లక్షల వరకు ఉంది, కానీ నా దగ్గర నలభై ఐదు లక్షలు మాత్రమే ఉన్నాయి, మీరు నాకు ఆ పొలాన్ని మీరు నాకు ఆ పొలాన్ని ఇస్తే నేను దాన్ని దున్నుకొని వ్యవసాయం చేసుకుంటాను అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న విశ్వనాథ్ మాత్రం వాళ్ళ బంధువుల్లోని ఆ వ్యక్తిని చూసి, దాని వాల్యూ ఇప్పుడు డెబ్బై ఐదు లక్షలు ఉంది, నువ్వు ఆ రేటు ఇస్తానంటే చెప్పు ఇప్పుడే ఇస్తా, లేదంటే ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో అని వాళ్ళ బంధువుని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇదంతా కూడా భాస్కర్ దూరం నుంచి చూస్తూ ఆ స్థలంలో నాకు కూడా వాటా ఉంది కదా, అయితే అన్నయ్య విశ్వనాథ్ ఒక్కడే ఎందుకు అలా రేట్ని డిసైడ్ చేస్తున్నాడు, అయినా అడిగిన వ్యక్తి మన చుట్టమే కదా, తనకి ఇచ్చేయవచ్చు కదా అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తున్న సమయంలో విశ్వనాథ్ కూతురైనటువంటి అతిరా తన నాన్నని చూసి ఆ వచ్చిన అంకుల్ ఎవరు, ఎందుకోసం వచ్చాడు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న విశ్వనాథ్ తన కూతురుతో మాట్లాడుతూ తను మన భూమిని అడగడం కోసం వచ్చాడు, నేను ఇవ్వనని చెప్పి పంపించేశాను అని అంటాడు. అయితే అక్కడే ఉన్న భాస్కర్ విశ్వనాథ్తో మాట్లాడుతూ తను వచ్చింది మన బంధువే కదా, అయినా నువ్వు నాతో ఒక మాట కూడా మాట్లాడకుండా ఎందుకు రేటు ఫైనల్ చేస్తున్నావు అని అంటాడు. ఆ మాట వినగానే విశ్వనాథ్ చాలా కోపంగా మాట్లాడుతూ నేను ఇక్కడ ఎవ్వరికీ చెప్పవలసిన అవసరం లేదు, అయినా నువ్వు అమెరికా నుంచి వచ్చిన పని చూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరుస్తాడు. దాంతో భాస్కర్ దానికి సమాధానం చెప్పబోతూ ఉండగా భాస్కర్ వైఫ్ భాస్కర్ ని చూసి నువ్వు సైలెంట్ గా ఉండు అని సైగ చేస్తుంది. ఆ తర్వాత భాస్కర్ ఒక గదిలోకి వెళ్లి తన భార్యతో మాట్లాడుతూ డాక్టర్ ఏమో అమ్మగారు రెండు రోజుల్లో చనిపోతారని చెప్పారు, మనం వచ్చి ఇప్పటికే రెండు రోజులయ్యింది, ఇంకా అమ్మ చనిపోలేదు, మనమేమో ఎనిమిది రోజులు మాత్రమే లీవ్ తీసుకున్నాం, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళ అమ్మని చూడడం కోసం డాక్టర్ అక్కడికి వచ్చి వాళ్ళ అమ్మని చెక్ చేసి మీ అమ్మగారు ఈ రోజు గడవడమే చాలా కష్టంగా ఉంది, మీరందరూ ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. మరోపక్క నిఖిల్ మరియు ఆదిర ఇద్దరూ కలిసి వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి లేక్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అతిరా ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి అతిరాని చూసి ఇతనైనా మీ అమెరికా బ్రదర్ అని అడగ్గా అతిరా మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి తను నా బ్రదర్ కాదు, తను నా కజిన్ అని సమాధానం చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా రేపటి నుంచి ఊర్లో జాతర జరగబోతుంది, అందరూ అక్కడికి వెళదామని అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఇంటి దగ్గరికి లాయర్ వచ్చి వాళ్ళ అమ్మ రాసినటువంటి వీలునామాని చదవడం మొదలు పెడతాడు. ఆ లాయర్ ముగ్గురు అన్నదమ్ముల్ని చూసి మీ అమ్మగారు వీలునామా ప్రకారం చనిపోయిన తర్వాత ఈ ఇల్లు ఎవరికి చెందాలి, అలాగే వ్యవసాయ భూమి ఎవరెవరికి ఎంత చెందాలో రాసి పెట్టి ఉంది అని అంటూ ఉంటాడు. ఈ భాస్కర్ అమెరికాలో ఉన్నాడు, వాడికి ఇక్కడ భూమితో ఏం పని ఉంది, అసలు ఈ భూమిని పంచే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న భాస్కర్ చాలా కోపంగా గదిలో ఉన్న తన భార్య దగ్గరికి వెళ్ళి పంచితే న్యాయంగా ముగ్గురికి సమానంగా పంచాలి, లేదంటే పంచడానికి కుదరదు, నేను ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చెయ్యను అని అంటూ ఉంటాడు. రోజు రాత్రి అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉన్న సమయంలో భాస్కర్ కొంచెం ధైర్యం చేసుకుని వాళ్ళ అన్నయ్య విశ్వనాథ్ని చూసి మాట్లాడుతూ, అన్నయ్య నాకు ఈ ఇంట్లో కూడా సమాన హక్కు ఉంది, అలాగే ఆస్తిలో కూడా నాకు సమానంగా వాటా ఇవ్వాలి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న విశ్వనాథ్ ఒక్కసారిగా నవ్వుతూ తన తమ్ముడు సేతును చూసి, తమ్ముడు సేతు, వీడేం మాట్లాడుతున్నాడో విన్నావా అంటూ నవ్వుతూ ఉంటాడు. దాంతో భాస్కర్ వాళ్ళ అన్నయ్యని చూసి, నేను ఒక ఇస్లామిక్ మహిళని పెళ్లి చేసుకున్నాను అని ఇంట్లో నుంచి నన్ను వెలివేశారు, ఇప్పుడు ఆస్తి కూడా నాకు ఇవ్వకపోతే అది ఎలా న్యాయం అవుతుంది అని అడుగుతూ ఉంటాడు. దాంతో సేతు వెంటనే ఆ భాస్కర్ని చూసి, భాస్కర్ నాకెలాగో పెళ్లి కాలేదు, పిల్లలు లేరు, నా ఆస్తిని కూడా నువ్వే తీసుకోని అంటూ ఉంటాడు. అయితే భాస్కర్ మాత్రం నాకు ఎవ్వరి వాటా అవసరం లేదు, ఆస్తిలో నా వాటా నాకిస్తే చాలు అని అంటూ ఉంటాడు. అయితే కోపం తెచ్చుకున్న విశ్వనాథ్ మాత్రం ఒక ముస్లిం మహిళతో లేచిపోయిన వాడికి ఆస్తిలో వాటా రాదు అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో భాస్కర్ నాకే వాటా ఇవ్వవా అంటూ టేబుల్ మీద ఉన్న ఒక చాక్ తీసుకోవడంతో అది చూసిన విశ్వనాథ్ నా మీదకే చాక్ తీసుకుని వస్తావా అంటూ భాస్కర్ని కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. దాంతో సేతు వెంటనే వెళ్లి ఇద్దరినీ కూడా కూల్ చేస్తాడు. అయినప్పటికీ వాళ్ళు వినకపోవడంతో సేతు వెంటనే చాలా దీనంగా అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళి అన్న మరియు తమ్ముడు ఇద్దరూ కూడా పెళ్లి చేసుకుని పిల్లలతో హ్యాపీగా ఉన్నారు, నేను మాత్రమే ఎన్ని సంవత్సరాలు కూడా అమ్మనే చూసుకుంటూ ఉన్నాను, న్యాయంగా అడగాలి అంటే ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది, కానీ వీళ్ళు ఆస్తి కోసం పోరాడుతున్నారు, మీరు ఆ ఆస్తితో ఏం చేసుకుంటారో మీరే చేసుకోండి అని తను మాత్రం చేపల పులుసు వండుకుంటూ ఉంటాడు. మరోపక్క అతిరా దగ్గరికి నిఖిల్ తను తీసుకువచ్చిన ఇంగ్లీష్ సాంగ్స్ అన్నిటినీ కూడా ప్లే చేస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే నిఖిల్ ఆ అతిరాని చూసి నువ్వంటే నాకు చాలా ఇష్టం అని మాట్లాడుతూ వెంటనే అతిరాని చూసి అవును పెదనాన్న ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు అని అడుగుతాడు. అప్పుడు అతిరా ఆ నిఖిల్తో మాట్లాడుతూ బాబాయ్ ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించాడంట, కానీ ఆ అమ్మాయి మోసం చేసి వెళ్ళిపోయిందంట. అప్పటి నుంచి బాబాయ్ ఏ అమ్మాయిని చూసినా నాకు నచ్చడం లేదు అని చెప్తూ వస్తున్నాడు అని అంటుంది. అప్పుడు నిఖిల్ ఆ అతిరాని చూసి నువ్వు ఇప్పుడు సింగిల్గానే ఉన్నావా అని అడుగుతాడు. దాంతో అతిరా నేను ఇప్పుడు సింగిల్గానే ఉన్నాను, ఒకప్పుడు ఒక తెలుగు కుర్రవాణ్ణి లవ్ చేసి తర్వాత బ్రేకప్ అయ్యింది, అయినా ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నావు అని అంటుంది. దాంతో నిఖిల్ చాలా సిగ్గుపడుతూ వెళ్ళి ఆ అతిరా దగ్గర కూర్చోగా అతిరా ఆ నిఖిల్ చేతిని టచ్ చేస్తుంది. దాంతో నిఖిల్ ఫీల్ అవుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి నిఖిల్ వాళ్ళ చిన్న తమ్ముడు రావడంతో అతిరా మరియు నిఖిల్ ఇద్దరూ కూడా ఆ బాబును ఎత్తుకుని మాట్లాడుతూ ఉంటారు. ఆ మరుసటి రోజు ఉదయం నిఖిల్ వెంటనే తన నానమ్మ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అప్పటికి వాళ్ళ నానమ్మ బ్రతికే ఉంటుంది. దాంతో నిఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి డాక్టర్ అక్కడికి రావడంతో ముగ్గురు అన్నదమ్ములు కూడా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఆ డాక్టర్ని చూసి అమ్మగారు నిన్నే చనిపోతారని చెప్పావు, కానీ అమ్మ ఇంకా బ్రతికే ఉంది అని అంటారు. ఆ మాటలు విన్న డాక్టర్ ఆ ముగ్గురిని చూసి అదే ఆ విషయమే నాకు కూడా అర్థం కావడం లేదు, ఇది ఒక మెడికల్ మిరాకిల్ లాగా ఉంది, తను ఊపిరిని బిగపట్టుకుని జీవిస్తుంది, ఎందుకు అలా చేస్తుందో అర్థం కావడం లేదు అని అంటాడు. ఆ మాటలు విన్న భాస్కర్ మరియు విశ్వనాథ్ ఇద్దరూ కూడా మనం లీవ్స్ పెట్టి వచ్చాం, ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ ఉండాల్సి వస్తుందో అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి ఊర్లో జరుగుతున్న జాతరకి వెళ్లడం కోసం అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. అప్పుడు అతిరా నిఖిల్ని కూడా తీసుకుని వెళ్లి తన ఫ్రెండ్స్ అందరికీ కూడా పరిచయం చేస్తుంది. కొంతసేపటి తర్వాత నిఖిల్ మరియు అతిరా ఇద్దరూ కూడా ఒక లేక్ దగ్గరికి వెళ్లి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అతిరా నిఖిల్తో మాట్లాడుతూ నిన్న రాత్రి నేను నిన్ను కొంచెం టచ్ చేశాను, అప్పుడు నువ్వేమైనా ఫీల్ అయ్యావా అని అడుగుతుంది. ఆ మాటలు విన్న నిఖిల్ మాత్రం నేనేమీ ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం, అది ఏ రకంగా నీకు వివరించి నేను అర్థమయ్యేలాగా చెప్పాలో అర్థం కావడం లేదు. కానీ నీతో ఉన్నప్పుడు నా పాత జ్ఞాపకాలన్నీ కూడా నేను మర్చిపోయి చాలా రిలాక్స్గా ఉంటున్నాను అని అంటూ ఉంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఫీల్ అయ్యి ఇద్దరు దగ్గరగా వచ్చి ఒకరినొకరు కిస్ చేసుకుంటారు. అప్పటికే రాత్రి పదకొండు గంటలు అవుతుంది. నిఖిల్ మరియు అతిర ఇద్దరు తిరిగి ఇంటికి రాలేదు అని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. మరోపక్క నిఖిల్ మరియు అతిర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ చాలా నెమ్మదిగా నడుచుకుంటూ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉంటారు. అతిర వెంటనే ఇంటికి వచ్చి వాళ్ళ పేరెంట్స్ ని చూసి, నేను నిఖిల్కి నా ఫ్రెండ్స్ అందరినీ కూడా పరిచయం చేసే సమయంలో చాలా టైం అయ్యింది అని చెప్పి తను వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి నిఖిల్కి నిద్ర పట్టక వెంటనే తను అతిరా రూమ్లోకి వెళ్ళి, నేను అమెరికా నుంచి ఒక సిగరెట్ తీసుకుని వచ్చాను, అది మనం ట్రై చేద్దామా అని అంటాడు. ఆ మాటలు విన్న అతిరా మాత్రం నేను ఎప్పుడు ఇలాంటివి ట్రై చేయలేదు అని సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. మరోపక్క భాస్కర్ తన అమ్మ దగ్గరికి వెళ్ళి, నేను అమెరికా నుంచి సెలవులు పెట్టి వచ్చాను, ఇప్పటికే రెండు రోజులైపోయింది, కానీ అమ్మ ఇంకా బ్రతికే ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క అతిరా మరియు నిఖిల్ ఇద్దరూ కూడా రూమ్లో డోర్ లాక్ చేసుకుని సిగరెట్ తాగుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఎవరో డోర్ని కొడుతూ ఉండడంతో ఇద్దరూ చాలా భయపడిపోయి వెంటనే రూమ్ కిటికీస్ అన్నీ తీసి ఆ పొగనంతా కూడా బయటికి వెళ్లేలాగా చేస్తూ రూమ్ అంతా కూడా రూమ్ స్ప్రే కొట్టి వెంటనే వెళ్లి డోర్ ఓపెన్ చేస్తారు. సేతు వెంటనే లోపలికి వచ్చి, ఏంట్రా మీరు లోపల ఏం చేస్తున్నారు? మీరు రూమ్లో స్ప్రే కొట్టినంత మాత్రాన ఇక్కడ మీరేం చేశారో నేను కనిపెట్టలేకపోతానా? ఆ సిగరెట్ ఎక్కడ ఉందో చెప్పండి, నేను కూడా తాగుతాను అని సేతు కూడా ఆ సిగరెట్ని తీసుకుని తాగుతూ ఉంటాడు. మరోపక్క భాస్కర్ వాళ్ళ అమ్మ దగ్గర కూర్చుని ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉండగా అక్కడే తనకి ఒక పిల్లో కనిపిస్తుంది. దాంతో భాస్కర్ ఈ పిల్లోతో ఊపిరాడకుండా చేసి అమ్మను చంపేద్దామని ఆలోచిస్తాడు. కానీ అలా చేయడం ఇష్టం లేక అలాగే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా దూరం నుంచి వాళ్ళ పెద్దన్నయ్య విశ్వనాథ్ చూస్తూ, నువ్వు ఈ రోజు నీకు అలా చెయ్యాలనిపించింది, నాకు రోజు కూడా అలాగే చెయ్యాలనిపించేది, కానీ చేయలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే విశ్వనాథ్ ఆ భాస్కర్ దగ్గరికి వచ్చి ఇద్దరూ కూడా మనసు విప్పి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఆ సమయంలో భాస్కర్ తన అన్నయ్యతో మాట్లాడుతూ, సారీ అన్నయ్య, నాకేమీ ఆస్తి వద్దు, మీరే తీసుకోండి అని చెప్తూ ఉంటాడు. విశ్వనాథ్ కూడా మనసు మార్చుకొని, నేను నీకు ఆస్తిలో వాటా లేదు అని చెప్పడం నాదే తప్పు, నీకు కూడా సమానమైన హక్కు ఉంది అని చెప్తూ ఉంటాడు. వెంటనే విశ్వనాథ్ తన తమ్ముడు భాస్కర్ని చూసి, అది సరే, నువ్వెప్పుడు టికెట్ బుక్ చేసుకున్నావు అని అడుగుతాడు. భాస్కర్ తన అన్నయ్యని చూసి, నేను ఇరవై నాలుగో తారీఖు టికెట్ని బుక్ చేసుకున్నాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న విశ్వనాథ్ భాస్కర్ని చూసి, సరే అయితే మీరు ఆ రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అమ్మగారు కాలం చేసిన తర్వాత నేనే ఇక్కడ ఉండి అన్ని పనులు చూసుకుంటాను అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని భాస్కర్కి విశ్వనాథ్ మీద చాలా మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఆ తర్వాత భాస్కర్ వెంటనే తన వైఫ్ దగ్గరికి వెళ్ళి, మనం ఇరవై నాలుగో తారీఖు ఖచ్చితంగా వెళ్ళాలంటావా, నాకు ఇక్కడ కొంచెం పనులు ఉన్నాయి అని అంటాడు.
ఆ మాటలు విన్న భాస్కర్ వైఫ్ భాస్కర్ని చూసి, మనం అమెరికాలో పనిచేస్తున్నాం, మనం ఎక్కువ సెలవులు కూడా తీసుకోలేం, సరే అయితే ఇరవై నాలుగు కాకపోతే ఇరవై ఆరు మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి అని అంటుంది. దాంతో భాస్కర్ వెంటనే తన కొడుకుని అక్కడి నుంచి తీసుకుని బజార్లో వెళుతూ ఉండగా భాస్కర్ దగ్గరికి ఒక మహిళ వచ్చి తనతో చాలా సరదాగా మాట్లాడి అక్కడి నుంచి వెళుతుంది. అప్పుడు నిఖిల్ వెంటనే తన ఫాదర్ భాస్కర్ని చూసి ఆవిడ ఎవరు అని అడుగుతాడు. దాంతో భాస్కర్ సమాధానం చెప్తూ, నీకు చెప్పాను కదా, తనే నా ఫస్ట్ క్రష్, నాకు నిజానికి ఇక్కడి నుంచి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి వెళ్లాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు. రోజు రాత్రి సమయంలో అందరూ నిద్రపోయిన సమయం తర్వాత నిఖిల్ అతిరా రూమ్ దగ్గరికి వచ్చి నేను లోపలికి రావచ్చా అని అడుగుతాడు. అతిరా నిఖిల్ని రావచ్చు అని చెప్తుంది. మరోపక్క విశ్వనాథ్ తన వైఫ్ దగ్గర మాట్లాడుతూ, నేను నా తమ్ముడు భాస్కర్తో మాట్లాడాను, తనకు కూడా సమానమైన హక్కు ఇస్తానని చెప్పాను అని అంటూ ఉంటాడు. ఆ వెంటనే విశ్వనాథ్ తన వైఫ్ను చూసి మన అమ్మాయి భోజనం చేసిందా అని అడుగుతాడు. దానికి తన వైఫ్ సమాధానం చెప్తూ, ఇంకా తను భోజనం చేయలేదు, నీతో తను ఏదో గొడవ పడిందంట కదా, నువ్వే వెళ్ళి తనని తీసుకునిరా అని చెప్పడంతో ఆ విశ్వనాథ్ అతిరాని తీసుకురావడం కోసం అతిరా రూమ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరోపక్క ఆ సమయంలో నిఖిల్ మరియు అతిరా ఇద్దరూ కలిసి పడుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక సందర్భంలో ఇద్దరూ ఒకటిగా కలిసిపోతారు. అదే సమయంలో విశ్వనాథ్ ఆ గది దగ్గరికి వచ్చి ఆ గదిని లాక్ చేసి ఉండడంతో అమ్మాయి ఎందుకు లాక్ చేసి ఉంది అని వెంటనే గట్టిగా ఆ తలుపును ఓపెన్ చేసి చూడగా నిఖిల్ మరియు అతిరా ఇద్దరూ కలిసి ఉండడం ఆ విశ్వనాథ్ చూసి తనకు చాలా కోపం వచ్చి ఆ నిఖిల్ని తరిమి తరిమి కొడతాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన భాస్కర్ అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. దాంతో ఆ విశ్వనాథ్ మాట్లాడుతూ, నా కూతురు జీవితాన్ని నీ కొడుకు నాశనం చేశాడు అని కోపంగా అరుస్తూ మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని గొడవ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే సేతు అక్కడికి వచ్చి అరవకండి, కూర్చొని మాట్లాడుకుంటే అన్ని సమస్యలకి పరిష్కారం వస్తుంది అని అంటూ ఉంటాడు. విశ్వనాథ్ వెంటనే ఆ సేతును చూసి, నేను నీకు ముందే చెప్పాను ఆ భాస్కర్ని ఇక్కడికి పిలవద్దు అని చెప్పాను, అయినా నువ్వే వాడిని ఇక్కడికి పిలిచావు, ఆ భాస్కర్ కొడుకు కూడా ఆ భాస్కర్ బుద్ధులే వచ్చినట్లు ఉన్నాయి అని తిడుతూ ఉంటాడు. దాంతో సేతు వెంటనే భాస్కర్ దగ్గరికి వెళ్లి తనని కూల్ చేయడానికి ప్రయత్నించగా ఆ భాస్కర్ కూడా సేతుని అరుస్తూ, నీకేం తెలుసురా, నువ్వు ఒక బ్రహ్మచారివి అంటూ తిడతాడు. ఆ మాటలు విన్న సేతు కూడా చాలా కోపంగా భాస్కర్ని చూసి నన్ను అలా పిలవకండి అని వెంటనే తను విశ్వనాథ్ని చూసి మాట్లాడుతూ, అన్నయ్య నేనెక్కడ తమ్ముళ్లాగా వేరే మతం అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను అని నువ్వే కదా నా ప్రేమను విడగొట్టింది అంటూ ముగ్గురు అన్నదమ్ములు కూడా గొడవ పడి వెంటనే అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ రూములోకి వెళ్ళిపోతారు. భాస్కర్ వెంటనే తన రూమ్లోకి వెళ్ళి అమెరికాకి వెళ్ళడానికి టికెట్ని బుక్ చేసుకుంటాడు. మరోపక్క సేతు మాత్రం ఒక ప్లేస్లో కూర్చుని మన కుటుంబం ఎందుకు ఈ విధంగా అయిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటాడు.
మరోపక్క నిఖిల్ మరియు అతిరా కూడా మనం కజిన్తో ఈ విధంగా ప్రవర్తించకూడదు, అది చాలా తప్పు అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత రోజు తన తమ్ముడు ఊరికి వెళ్ళిపోతున్నాడు అని సేతు వెంటనే తన తమ్ముడి దగ్గరికి వచ్చి, నిన్న రాత్రి జరిగిన గొడవకి కోప్పడి వెళ్ళిపోతున్నావా, ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించు, అమ్మగారు కాలం చేసిన తర్వాతే ఇక్కడి నుంచి వెళ్ళు అని చాలా వేడుకుంటూ ఉంటాడు. అయితే భాస్కర్ మాత్రం సేతును చూసి, అలా ఏం లేదు, నేను ఇన్ని రోజులు ఇక్కడ ఉండడమే చాలా గొప్ప, ఆ కంపెనీలో మాకు ఇంతకన్నా ఎక్కువ లీవ్స్ దొరకవు, ఖచ్చితంగా మేము వెళ్ళి తీరాల్సిందే అని వెంటనే తన వైఫ్ని మరియు కొడుకుని చూసి మాట్లాడుతూ, అందరితో వెళ్ళి చెప్పిరా, అలాగే నువ్వు వెళ్ళి ఆ అతిరా కూడా చెప్పిరా అని అంటాడు. నిఖిల్ వెంటనే అతిరా దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, నువ్వు నాతో మాట్లాడిన ప్రతిసారి నాకు చాలా కొత్త కొత్త విషయాలు తెలిసాయి, ఒక చెడు ప్రవర్తన నుంచి బయటికి కూడా వచ్చాను, మన ఇద్దరు రిలేషన్ ఒక చెడు మార్గంలో వెళ్ళి ముగిసిపోయింది, ఎక్కడ తప్పు జరిగిందో అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న అతిరా కూడా నిఖిల్ని చూసి, నువ్వు చాలా చిన్నవాడివి, నీకు చాలా మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది, ఎక్కడో చిన్న పొరపాటు జరిగి మనం తప్పుడు మార్గంలో వెళ్ళబోయాం, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ఫ్యూచర్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యని తనకి గుడ్ బై చెప్తుంది. మరోపక్క విశ్వనాథ్ దగ్గరికి తన తమ్ముడు సేతు వచ్చి, మన తమ్ముడు భాస్కర్ అమెరికాకి వెళ్ళిపోతున్నాడు, నువ్వేమి మనసులో పెట్టుకోకుండా బయటకు వచ్చి తనకి సెండ్ ఆఫ్ ఇవ్వు అని అడుగుతాడు. అయితే ఆ విశ్వనాథ్ మాత్రం ఇంకా ఆ భాస్కర్ మీద చాలా కోపంగా ఉంటాడు. ఆ సమయంలో విశ్వనాథ్ దగ్గరికి తన వైఫ్ వచ్చి మాట్లాడుతూ, ఆ సంఘటనలో మన కూతురు తప్పు కూడా ఉంది, పిల్లలు ఏదో తెలియని వయసులో తప్పు చేయబోయారు, పిల్లలు చేసిన ఆ పనికి మీరు అన్నదమ్ములు ఎందుకు గొడవ పడుతున్నారు, భాస్కర్ చిన్న వయసులోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని ఇంట్లో నుంచి తరిమేశారు, కానీ ఇప్పుడు అలా కాదు కదా, బయటికి వెళ్ళి ప్రశాంతంగా తనకి సెండ్ ఆఫ్ ఇవ్వు అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న విశ్వనాథ్ కూడా తన మనస్సు మార్చుకుంటాడు. ఆ సమయంలోనే భాస్కర్ తన అమ్మ దగ్గరికి వెళ్ళి తన అమ్మ చేయిలు పట్టుకుని ఏడ్చి అక్కడి నుంచి కారులో బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక్కడే ముగ్గురు అన్నదమ్ముల్ని కూడా చూపించడం జరుగుతుంది. సేతు మాత్రం కుటుంబం విడిపోతుంది అని తను చాలా బాధపడుతూ ఉంటాడు. విశ్వనాథ్ తొందరపడి భాస్కర్ని కొట్టినందుకు ఆ విశ్వనాథ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. మరోపక్క భాస్కర్ ఆ ఊరు నుంచి వెళ్ళడం ఇష్టం లేకపోయినా సరే అక్కడి నుంచి చాలా బాధపడుతూ వెళుతూ ఉంటాడు. అప్పుడే భాస్కర్కి ఒక కాల్ వస్తుంది. భాస్కర్కి సేతు ఫోన్ చేసి అమ్మ చనిపోయింది అని ఫోన్లో చెప్తాడు. దాంతో భాస్కర్ వెంటనే డ్రైవర్ని వెంటనే కారుని ఇంటి దగ్గరికి తిప్పు అని అంటాడు. అలా వెళ్లే సమయంలో భాస్కర్ ఏ బంధం అయితే ముగిసిపోయింది అని అనుకున్నాడో తన అమ్మ మరణం తర్వాత అదే బంధం మళ్ళీ కలిసింది అని అనుకుంటాడు. అంటే సొంత మనుషుల దగ్గర ఎప్పుడో ఏదో ఒక సమస్య రావచ్చు, అది ప్రేమ దగ్గర కావచ్చు, డబ్బు దగ్గర కావచ్చు, లేదా ఆస్తి సమస్య కావచ్చు. అలా ఏ సమస్య వచ్చినా బంధాన్ని మాత్రం వదులుకోకూడదు అని చెప్పి ఈ సినిమాని ముగిస్తారు.
మారూఫ్ని ప్రేమిస్తున్నటువంటి నీలా సడన్గా ఎందుకు సోయిల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది? పెళ్ళైన చాలా సంవత్సరాల తర్వాత ఆ సోయిల్ని ఇంట్లోని డోర్ లాక్ చేసి ఉండగానే హత్య చేసింది ఎవరు? హత్య చేసిన వెపన్ ఎలా మాయమయ్యింది? సోయిల్ని తన వైఫ్ నీలానే చంపిందా లేదా మరెవరైనా చంపారా? చివరికి పోలీస్ ఆఫీసర్ రషీద్ తన ఫ్రెండ్ సోయిల్ మరణానికి కారణాన్ని కనిపెట్టాడా లేదా అన్నదే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి రెద్రమ్ మూవీ స్టోరీ. ఈ బెంగాలీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.